ప్రజావాణిలో వచ్చిన అర్జీలను త్వరితగతిన పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ అన్నారు. సోమవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజల విజ్ఞాపనలు స్వీకరించి వాటి పరిష్కారానికి చర్యలు చేపట్టాలని తెలిపారు. ఈ రోజు పలు సమస్యలపై అర్జీలు రావడం జరిగాయి. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజావాణిలో వచ్చిన అర్జీల పెండెన్సీలను సంబంధిత అధికారులు పరిశీలించి తదుపరి చర్యలు తీసుకోవాలని అన్నారు. ఇప్పటి వరకు ఇరవై వేల మూడు వందల డెబ్బై అర్జీలు రాగా ఆయా అధికారులు పరిశీలించి పంతొమ్మిది వేల ఐదు వందల అరవై ఏడు అర్జీలను పరిష్కరించడం చర్యలు తీసుకోవడం జరిగిందని, ఎనిమిది వందల మూడు అర్జీలు పెండింగ్ లో ఉన్నాయని, వాటిని వచ్చే వారంలోగా పరిష్కరించాలని అన్నారు.